హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము ఫస్ట్ టైం అనుకోవాలి వెజ్ మంచూరియా వెజ్ మంచూరియా తోటి తిండిపోటు అయితే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే వెజ్ మంచూరియా మనిషికి రెండు అరటి పండ్లు. ఇక చూడాలి మరి, నేనైతే ఇదే ఫస్ట్ టైం. లత, వెజ్ మంచూరియా నువ్వు ఎన్నిసార్లు తిన్నావు?
అబ్బా! ఒక్కసారి కూడా తినలేదు నేను.
ఒక్కసారి కూడా తినలేదా?
ఇగ కుమ్మేసుడే.
మరి ఏ ప్యాకెట్? మరి ప్యాకెట్ ఏది ఇవ్వాలి?
ఏ ప్యాకెట్ ఏ ప్యాకెట్ అయితే ఏంది, ఇంకేంది ఎయ్యరాదు.
మళ్ళీ నీకు పెద్దగా ప్యాక్ చేసుకొచ్చినావు, నువ్వు చిన్నగా చేసుకొచ్చినావు అని అంటావు కదా.
ఏ గట్లేం అనుకోనులే. ఏ ఏం అనుకోను అనుకోను అట్లా.
ఏంది ఒకటే గడ్డ గడ్డ ఉన్నది కదా, బెల్లం గడ్డలాగా.
ఓరి దేవుడో! గిట్లున్నదేంది వెరైటీగా?
అంటే లేట్ అయింది కదా,
ఆహా! ఏంది పొగలెళ్తానే కదా!
లేట్ అయింది కాబట్టి పొగలు వేడి వేడి.
వేడి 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 పొగలెళ్తాన్నాయి.
ఇగో నాకు ఒక్కటి. నేనైతే ఫ్రెండ్స్ ఇది కాలుతాను, ఇదైతే ఫస్ట్ టైం.
వేడిగున్నదా బాగా? మెల్లగా మెల్లగా.
నాకు కూడా సేమ్ బెల్లం గడ్డే.
ఇద్దరికి చెరో బెల్లం గడ్డ లెక్క కనబడతాంది ఫ్రెండ్స్.
వెజ్ వెజ్ మంచూరియా అంటే బెల్లం గడ్డ ఇచ్చిండు. మళ్ళొకసారి చెప్తున్నా, వెజ్ మంచూరియా అలాగే ఆ రెండు అరటి పండ్లు. లత, నువ్వు అరటి పండ్లు ముందే తిను, వెజ్ మంచూరియా ముందే తిను, నీ ఇష్టం.
హ్మ్. చెప్పాలే. అంతేనా? ఆ! అన్నీ టకటక తినేయన్నా ఏంది ఒక్కటేసారి?
ఇగో బెల్లం బెల్లం గడ్డలాగా వచ్చింది ఫ్రెండ్స్ ఇదైతే. అంటే లేట్ అయింది కదా, ప్యాకింగ్ అట్నే ముద్ద కట్టింది.
హుహు.
ఉల్లిగడ్డలు, వెజ్ మంచూరియా, అరటి పండ్లు అన్నీ తినాలి.
హ్మ్. హ్మ్.
ఒక నిమ్మకాయలు మాత్రం పిండుకోలేదు కాబట్టి
కానీ ఇదివరకైతే మనమైతే ఇంతవరకు తినలేదు ఇది. ఇప్పుడే ఫస్ట్ తినుడు.
నేనైతే ఇదే ఫస్ట్ టైం వెజ్ మంచూరియా.
తినుడు.
ఇది ఎట్లుంటుందో చూడాలి.
ఏమో తెలవదు.
అన్నీ మిల్మికల్లాగా ఉన్నాయి లత.
ఏమో గదే నాకు తెలవదు మరి.
నా నేను కూడా ఫస్ట్ టైమే అన్ని మిల్మికల్ మిల్మికల్ లాగా ఉన్నది.
చూస్తే అట్లా కనబడతాంది.
మరి మిల్మికల్ పోపు వేసి వాళ్ళు ఏంది?
గదే మిల్మికర్లేనా ఏంది?
నేను కూడా కదా అనుకుంటాను.
తెలవది.
వెజ్ మంచూరియా అంటే వెజ్ తోటి, అంటే మైదా పిండి కూరగాయలు అని చెప్పిండు.
కూరగాయలతోటా? ఆహా!
మైదా పిండి కూరగాయలతోటి మిక్స్ చేసి,
ఈడ కూరగాయలు కనబడతలేదు మరి. హ్మ్. చూద్దాం.
అందుకని ఇక టెస్ట్ చేయడానికి నీకు షాంపీలు పట్టుకొచ్చిన.
ఆహా!
ఇది ఒకటి మంచిగా ఎండ వేయించిన.
ఆ! ఇక్కడ ఉన్నది అదేనా?
అదా వెజ్ మంచూరియా
టకటక తినాలని చూస్తానా నేను చూడు, స్పూన్ కూడా రెడీగా పట్టుకొని ఉన్నా.
ఓకేనా? ఉల్లిగడ్డ ఉడవాలి, వెజ్ మంచూరియా ఉడవాలి, అరటి పండు ఉడవాలి.
ఆ!
ఇవి ఎప్పుడన్నా తినాలి.
సరే.
నిమ్మకాయలు మాత్రమే మనకు అవసరం లేదు.
హ్మ్.
ఓకేనా friends? Okay, one two three start.
Start. Okay. నేను ఫస్ట్ తింటా.
First తిను, లాస్ట్ తిను.
అమ్మో! హ్మ్.
సూపర్ ఉంది నాకైతే, చాలా
టేస్ట్ అయితే మంచిగానే ఉన్నది.
టేస్ట్ బాగుంది వెజ్ మంచూరియా. పిండి మైదా పిండి అని చెప్పిండు అతను.
హుహు.
ఎట్లా చేసిండో
మైదాపిండితోటి చేస్తారా?
ఇంత దాన్ని నూనె పోసిండు, సాసు గీసు అన్నీ అన్నీ వేసిండు.
ఆ! అంటే నీ ముందే చేసిండా?
ఆమందే ఎప్పుడు ఎవరు పోయినా వాళ్ళ ముందే తెస్తారు.
హుహు.
ఇంకెందుకు ఫ్రెండ్స్, ఇక ఇది తినేసరికి కడుపునిస్తుంది. ఇంకా నాలుగైదు రకాలు ఎందుకు
నేనేమనుకుంటానా దీనిలో అన్నం వేసుకొని తింటారు కావచ్చు అని అనుకుంటానా.
అంటే వెజ్ మంచూరియా అన్నం కలుపుకొని ఇది కూరలాగా తిందాం అనుకుంటా.
ఉమ్. ఉమ్. నాకు తెలియదు కదా.
ఇంట్లోనే అన్నీ కలిపేస్తాయి
ఏమంటాను, ఇళ్ళనే అన్ని కలిపేస్తాయి అని అంటాడు.
అంతే అంతే. ఫ్రై చేసి ఉంటే అవి తినడు.
ఇవే తినుడా? అమ్మో నీది అయిపోతానుగా. ఫ్రెండ్స్ వెజ్ మంచూరియా తెచ్చుకోండి అందరూ, మంచిగా ఉంది టేస్ట్.
ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు తింటారు. మనమే ఫస్ట్.
అంతేనా?
టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే ఎప్పుడో ఒకసారి సరదాగా తినండి, మరి ఫుడ్ రోడ్డు మీద ఫుడ్ అయితే ఎక్కువ తినకండి. కొంచెం ఇంట్లో చేసినట్టయితే ఉండదు, టేస్ట్ ఉంటుంది కానీ హెల్త్ పరంగా కొంచెం ఇష్యూస్ వస్తాయి. కొంచెం సూప్లా ఉండాలి.
మరి ఇవే పొడి పొడిగా.
మనం గడ్డగా అయిపోయాం అంటే వాటర్ పోస్తారు, వాటర్ ఎక్కువ పోస్తారు.
ఓకే, మరి అదిగో గడ్డలా ఉన్నది అని నేను అనుకుంటా.
అన్నీ కొలతతోటే, ఉప్పు కారం మసాలా ప్రతి ఒక్కటి కొలత ప్రకారమే చెంచాతో లెక్క పెట్టేసారు.
ఆహా.
ఆ వీడియో కూడా నేను తీసిన ఫ్రెండ్స్, తప్పకుండా నల్ల శ్రీను వరంగల్ అనే ఛానల్లో షార్ట్ వీడియో వస్తుంది, చూడండి. ఎట్లా తయారు చేస్తారు ఏంది, ఫస్ట్ ఆయిల్ పోసిన తర్వాత ఏమేమి వేయాలి అనేది అయితే షార్ట్ వీడియోలో పెడతా.
కానీ మనకి ఇంట్లో తయారు చేసుకోరాదు కావచ్చు,
ఎందుకు చేసుకోలేదు, ప్రతి ఐటమ్ మనం చేసుకోవచ్చు.
అంతేనా?
సాసు ఉంటే ఇక్కడ సాసు అని ఉండే మసాలాలు
అయితే ట్రై చేయాలి.
మసాలాలు ఇట్లా అన్నీ ఉన్నాక చేసి ఎందుకు రాదు. మనం చికెన్ బిర్యానీ ఇంటికాడ చేసుకోవట్లేదా? ఒక్కటి తినాలంటే నాకైతే కష్టమవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఏంది ఏం తింటావు, ఎంత ప్యాకెట్ వచ్చింది
అవును, అయిపోలేదు అది.
తిని గెలు
చేస్తా చేస్తా.
ఒకటి జైనం ఒకటి
కొండ కొండను తెచ్చి ముందు పెట్టి తిను తినానంటే ఎట్లా తింటాను చెప్పు. తిండు తినుడు కూడా ఒక ఆర్టే.
చాలా, ఒక్కటి కాదు పది ఆటలు. కళలల్లా డెబ్బై రెండు కళలు ఉండవచ్చు ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ తక్కువ నాకైతే కరెక్ట్ అయితే తెలియదు, కానీ ఇదో కళ, ఇది చాలా డేంజర్ కళ. ఏంది ఫ్రెండ్స్, డబ్బులు అయితే తీసుకొని పెట్టుకోవచ్చు, లేదా మడత పెట్టుకోవచ్చు, భూమిలో పాతాలు పెట్టుకోవచ్చు.
టఫ్.
ఇది ఎడ పెడతావు, కడుపులో తప్ప ఇంకెక్కడ పెట్టుకోలేవు.
తిండి దగ్గర పెట్టుకుంటా.
ఉల్లిగడ్డ కోసిన వస్తాయి, ఉల్లిగడ్డ తిన్నే వస్తాయా?
తిన్నా కూడా వస్తాను.
ఉల్లిగడ్డ తింటే కూడా కళ్ళ నీళ్ళు వస్తుంది అక్కడ.
మరి ఏం చేయాలి?
ఉల్లిగడ్డ తినకు, నీ ఉల్లిగడ్డ నేను తింటా, నా మిర్చి నువ్వు తిను.
తింటాను. అమ్మో నేను మంచిగున్నాడు.
ఇంకేంది చూసిరా ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ తింటే కళ్ళ నీళ్ళు వస్తానే అట. నాకు చిన్న చిన్న మిర్చిలు వేసిన ఆ మిర్చిలు అటు ఎత్తా, ఉల్లిగడ్డ ఇటు ఏమంటాను తప్ప చెప్పను.
వద్దులే
ఎవరు బాధ వాళ్ళే పడంటావు.
అంతే.
ఒకటే జననం, ఒకటే జననం, ఒకటే జననం. ఎన్నిసార్లు జననం అంటావా?
గెలుపు పొందే వరకు
అలుపు లేదు మనకు, కష్టాలు రాని కన్నీళ్ళు రాని.
రాని.
కన్నీళ్ళు వస్తానుగా రాని. గెలిచినాక మనము ఇంట్లోకి పోదామంట. అంతసేపు దాకా ఇక్కడే తినాలి.
అమ్మో పొట్ట టైట్ అవుతుందిరా బాబు.
ఫంక్షన్ హాల్కి పోతే పళ్ళెం పట్టుకొని నాకు రెండు ముక్కలే, నాకు రెండు ముక్కలే, నాకు రెండు ముక్కలే అంటారు. ఇక్కడ ఉన్న తినరా బాబు అంటే ఇగో నాకు చాలు, ఇగో నాకు చాలు.
ఏంటిది అది? మటన్ ముక్క అనుకుంటానవా, చికెన్ ముక్క అనుకుంటానవా?
తినడానికి ఏదైతే ఇగో మటన్ ముక్క. కానీ వాళ్ళ చేసుడు గ్రేటు. నేను ఒక్కసారి అక్కడ ఉండగానే ఐదు నిమిషాలకే తుమ్ములు రజపల్లి ఆ ఘాటుకు వాళ్ళు అక్కడే ఉండి చేస్తారు.
పొద్దున్న దాకా ఉంటారు కావచ్చు కదా.
ఇగో
ఫ్రెండ్స్ చూసిల్లా మొత్తం క్లోజ్ చేసిండు. నాకైతే ఇది పడతలేదు.
అరటి పండ్లు కూడా చూడు ఎంత పెద్దగా ఉన్నాయో. చిన్నవి తెచ్చినా అయిపో.
ఇప్పుడు అనిపిస్తుంది ఆయనకు.
తేంగనో కొనుక్కరంగనో పెద్ద పెద్ద తేవాలనిపిస్తుంది ఫ్రెండ్స్ అరటి పండ్లు.
ఇప్పుడు టాస్క్ పెట్టేసరికి
ఇక్కడ తెచ్చిన తర్వాత చిన్నగా ఉంటే అయిపో అనిపిస్తుంది.
తలకాయ తిరుగుతుంది నాకైతే ఈ తిండి.
మందందరూ పే తిరుగుతుంది కానీ నీకు తలకాయ తిరుగుతుంది కదా.
వెన్ను లేదు. ఓకే
అమ్మా
తినుడు కూడా బాగా కష్టమే ఫ్రెండ్స్.
చాలా కొంచెం కష్టం కాదు,
చాలా కష్టమేనట చెప్పిండు కదా, తిన్నాడు కాబట్టి చెప్పిండు.
తినడం అనేది పెద్ద ఆర్ట్ అది. మామూలు తినలేము. ఫంక్షన్ పోతేనైతే ఇంకింత కావాలనిపిస్తుంది, కానీ ఇక్కడికి వస్తే చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అదే ఓడిపోయింది.
ఇగో ఎట్లున్నది అట్నే ఉన్నది నాది.
మొన్న స్వీట్ పోటీలు అయితే గెలిపించింది, ఇష్టం ఉన్న తిండి తిండి గెలిపించింది కాదు లత.
అమ్మో.
నేను కారం తెస్తా అని చెప్పిన, అంటే కారం లాంటిది తెస్తాను, ఇది కూడా కొంచెం కారం లాంటిదే కదా. ఇక ఈ కాబట్టి స్టార్ట్ అయింది ఓడిపోవడం, ఇక చూద్దాం.
అయితే స్వీట్ తెచ్చుకోవాలి మళ్ళీ ఇక.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ స్వీట్ తెచ్చుకుందా అంటుంది, చూద్దాం స్వీట్ అయితే ఏదైతే తెలియదు.
మొత్తం మీద గెలిచినావు కదా మంచిగా.
మేమైతే గెలిచినాం ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే స్టూడెంట్ అయితే ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.